ఈరోజు తెలంగాణ గిరిజన సంఘం ఖమ్మం జిల్లా సమావేశం జరిగింది. ఈ నెల 20 తారీఖున గిరిజన సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి గిరిజన హక్కుల గర్జన సభ హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో జరగబోతాం. ఈ సభకి గిరిజన హక్కుల పరిరక్షణ కోసం యావత్తు గిరిజన జాతి ప్రజలందరూ కూడా తెలంగాణలో ఉంటున్న అందరూ కూడా హాజరై జయప్రదం చేయాలని తెలంగాణ గిరిజన సంఘం విజ్ఞప్తి చేస్తాం. ఇవాళ పరిపాలిస్తున్నటువంటి నరేంద్ర మోడీ బీజేపీ కేంద్ర ప్రభుత్వం పూర్తిగా ఇవాళ గిరిజన పక్షి వ్యతిరేక విధానాలను అనుసరించడం, గిరిజన హక్కుల్ని కాలరాసే విధంగా ఇవాళ అనేక చర్యలు తీసుకొని అటవీ నియమాల చట్టాన్ని తీసుకొచ్చింది. ఇవాళ రాజ్యాంగంలో కల్పించినటువంటి హక్కులన్నీ కూడా పక్కన పెట్టేసి ఇవాళ గిరిజనుల మీద దాడి చేసే ప్రయత్నం జరుగుతూ ఉంది. అందుకోసం ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా వచ్చే ఎన్నికల్లో గిరిజన జాతి ప్రజలందరూ కూడా బీజేపీని ఓడించడం లక్ష్యంగా పనిచేయాలనేది ఇవాళ గిరిజన సంఘం పిలుపునిస్తుంది. అదేవిధంగా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధుడు అమరజీవి గిరిజన ముద్దుబిడ్డ టాను నాయక్ గారి 74వ వర్ధంతి సభ సందర్భంగా ఈ గిరిజన హక్కుల గర్జన సభ జరుగుతూ ఉంది. కాబట్టి విద్యార్థులు, యువకులు, నిరుద్యోగులు, ఉద్యోగస్తులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా పాల్గొని 20 తారీఖున జరిగేటువంటి గిరిజన హక్కుల గర్జన సభను జయప్రదం చేయాలని గిరిజన సంఘం ఖమ్మం జిల్లా కమిటీ నుండి భారీ స్థాయిలో సమీకరణ ఇవాళ కారేపల్లి, అదేవిధంగా కొణిజర్ల, ఏనుకూరు, ఖమ్మం, ఖమ్మం రూరల్ మండలం, కూసుమంచి, కొండపల్లి మండలం, అదేవిధంగా నెలకొండపల్లి మండలం, ఈ ప్రాంతాల ఖమ్మం నుంచి కూడా మేము పెద్ద ఎత్తున సమీకరణ చేస్తున్నాం. కాబట్టి గిరిజన సోదరులందరూ కూడా కదిలొచ్చి 20 తారీఖున మన హక్కుల పరిరక్షణ కోసం జరిగేటువంటి గర్జన సభలో పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తాం.